ఈ మధ్యకాలంలో B twelve గురించి ఎక్కువ డిస్కషన్స్ వస్తున్నాయి. ఎక్కడికైనా సరే మిథైల్ Cobalamin అంటారు దాన్ని. B twelve అని బి కాంప్లెక్స్లో B twelve అనేది ప్రధానమైంది. పూర్వకాలం B twelve గురించి పెద్దగా ఎవరికీ తెలియదు. ఈ మధ్యకాలంలో B twelve డెఫిషియన్సీకి ఇంజెక్షన్స్ కావచ్చు, మెకాబాల్ లాంటివి వాడించడం కానీ జరుగుతుంది. ఇది వెజిటేరియన్లో తక్కువ ఉంటుందని నాన్ వెజిటేరియన్లో పర్లేదు, బాగానే ఉంటుంది. అయినప్పటికీ సరైన ఫుడ్లు, సరైన తిండ్లు, డీప్ ఫ్రైడ్ వాళ్ళు ఏంటంటే నాన్ వెజిటేరియన్లో కూడా ఈ కాలంలో B twelve తగ్గుతుంది. B twelve deficiency వస్తే కండరాల నొప్పులు కావచ్చు, మెంటల్ హెల్త్ ఇష్యూస్ కావచ్చు, జుట్టు ఊడిపోవడం కావచ్చు, మాటి మాటికి యూరినల్స్ వెళ్ళడం కానీ, నీరసం కావచ్చు, నిస్సత్తువ కావచ్చు, తర్వాత న్యూరాలజీ ప్రాబ్లమ్స్ కావచ్చు, సైకాలజీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చి కూర్చుంటాయి అనమాట. మనం యాక్చువల్గా ఎర్ర కణాల తయారీకి B twelve చాలా అవసరం. బ్లడ్లో రెడ్ బ్లడ్ సెల్స్ తయారీకి B twelve చాలా అవసరం. ఒకవేళ B twelve తగ్గితే రెడ్ బ్లడ్ సెల్స్ తగ్గిపోతే ఆర్ సరిగ్గా పనిచేయవు. కండరాల నొప్పులు, నిస్సత్వం, నీరసం ఇవన్నీ ఉంటాయి కాబట్టి రెండు వందల మైక్రోగ్రామ్స్ నుంచి nine hundred P G by M L అంటారు. Two hundred P G by M L నుంచి అంటే మిల్లీమీటర్లకి వన్ కావచ్చు నైన్ హండ్రెడ్ వరకు ఉండాలి. మనకి సాధారణంగా రెండు వందల యాభై, మూడు వందలు అలా ఉంటుంది. ఒక ఐదు వందలు అలా ఉంటే మంచి మూడ్, మంచి ఇది ఉంటుంది అనమాట. వెజిటేరియన్ ఫుడ్లో ఇది దొరకదు, ఎక్సెప్ట్ ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజల్లో కొద్దిగా ఉంటుందన్నమాట. What it may be, B twelve ఏ ఆహారం లభిస్తుందంటే ప్రధానంగా మాంసం, చేపలు, పౌల్ట్రీ, పాల ఉత్పత్తులు మరియు గుడ్లు వంటి జంతు సంబంధ వాటిల్లో నాన్ వెజ్లో ఎక్కువ B twelve ఉంటుందండి. మరి శాకాహారంలో ఎక్కడ ఉంటుందంటే బచ్చల కూర, బీట్రూట్, పుట్టగొడుగులు, బంగాళదుంప వంటి కాయగూరలు, బాదం పప్పు, జీడిపప్పు, పొద్దుతిరుగుడు గింజలు, నువ్వులు, అవిసె అవిసె గింజలు, తృణధాన్యాలు, సోయా పాలు, అరటిపండు, ఈస్ట్, పుల్ల పుల్లగా ఉండేదాన్ని ఈస్ట్ అంటారు. ఈస్ట్లో మంచి మొత్తంలో B twelve ఉంటుంది అనమాట. సో విటమిన్ B twelve వల్ల వచ్చే లోపం ఏంటంటే రక్తహీనత వస్తుందండి, అలసట అలసటగా ఉంటారు, నడవడంలో ఇబ్బంది ఉంటుంది, చేతులు కాళ్ళు జలధరించినట్టుగా టిక్స్ అంటాం అటువంటి వస్తాయి. And also mental health issues వస్తాయి. కాబట్టి B twelve సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ఆ ఫుడ్లు సరిగ్గా తింటూ B twelve deficiency ఉందా లేదా ఒకసారి చెక్ చేయించుకుని అవసరమైనప్పుడు వీలైనంత వరకు ఫుడ్ తోటే B twelve deficiency clear అయ్యేటట్టు చూసుకోండి. అలా కానప్పుడు methyl cobalamin two fifteen hundred M C C tablets ఉంటాయి, ఆర్ కాంబినేషన్ మెకాబాల్ ప్లస్ అని రకరకాల కాంబినేషన్ తోటి కూడా బయట దొరుకుతాయి. అది మీకు మీరు వేసుకునేవి కాదండి, మీ పేర్లు చెప్పాను కదండి, మెడికల్ షాప్లో కొనేయద్దు. Neurokind plus, Neurokind four two, Mecobal plus, Mecobal four two ఇవన్నీ ఉంటాయి. B twelve పేరుతో కూడా డైరెక్ట్గా దొరుకుతాయి, అమెజాన్లో కూడా దొరుకుతాయి. డాక్టర్ వేసుకోమంటే వేసుకోండి. ఈలోగా నేను చెప్పిన ఫుడ్లు ఉన్నాయి కదా, ఆ ఫుడ్లు మీరు ఉంటే మీకు రెండు మూడు నెలల తర్వాత B twelve పెరుగుతుంది. B twelve కానీ డెఫిషియన్సీ వచ్చిందంటే మెంటల్ ప్రాబ్లమ్స్, ఫిజికల్ ప్రాబ్లమ్స్, నీరసాలు, నిస్సత్తులు, సెక్స్ పని చేయలేరు. అబ్బా అయ్యో నీరసం, అబ్బా ఎప్పుడు నీరసంగా అంటారు చూడండి కొంతమంది లేడీస్ అయితే.
క్రానిక్ ఫెటిగీ సిండ్రోమ్ అంటారు దాన్ని. ఇవన్నీ కారణం ఏంటంటే నీ తినే ఫుడ్లో ఏముంది, మీ తినే ఫుడ్లో మీ మీ పేస్ట్లో ఉప్పు ఉందా అంటారు. అసలు మీ ఫుడ్లో గడ్డి తప్పించి ఏమి ఉండడం లేదు. సరైన డైట్ నియమాలు పాటించి, సరైన శారీరక ఎక్సర్సైజ్ చేసుకుని, సరైన హిప్నోటిజం లాంటివి, సెల్ఫ్ హిప్నోటిజం, మెడిటేషన్ లాంటివి చేసుకుంటే మనిషికి జబ్బు రాదండి. ఒకవేళ వచ్చినా మీరు వాడే మందులు బాగా పనిచేస్తాయి. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఫిజికల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎమోషనల్ ప్రాబ్లమ్స్ వచ్చినా, B twelve deficiency వస్తే మాటి మాటికి ఏడ్చాడలు, గుండె దడలు, భయాలు అంటారు. పిల్లలు వాషింగ్ పౌడర్ అనుకోండి, మొగుడు పట్టు ఉతికేస్తారు. కాబట్టి చిన్న చిన్న విటమిన్స్ అండి, ఇంతే విటమిన్, అది పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కారణం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని అవేర్ ఆఫ్ your food, మీరు తినే ఫుడ్లో ఏముందో గమనించి తినండి. గడ్డి రుచికరంగా, టేస్టీగా, డెలిషియస్గా, స్విగ్గీ, జొమాటో, గడ్డి చెత్త అది కాదండి. సరైన మోతాదులో సరైన పద్ధతులు అంటే వాడు ఎవడో ఆయిల్ తాగమన్నాడు తాగేయడం కానీ, ఇంకొకటి ఎవడో మిల్లెట్ తినమంటాడు తినేయడం కానీ, ఇంకొకటి ఎవడో ఏదో చేయమంటే అది చేసేయడం కానీ, ఇంకొకటి ఎవడో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటాడు, చేయవేసేది అదే చేస్తాడు అది కానీ, ఇలా వద్దండి. సైన్స్ రీసెర్చ్డ్ ప్రూఫ్స్ ఉన్నాయి. డైట్ ఎప్పుడు తీసుకోవాలి, డయాబెటిక్ డైటు, చైల్డ్ డైటు, సన్నబడే వాళ్ళ డైటు, లావు డైటు, జీరియాట్రిక్ డైట్ అంటే ముసలి డైటు, స్పెషల్ డైటు, ఇలా డైట్లు ఉంటాయి. మేము నేచురోపతి మూడేళ్ళ కోర్సులో డైట్ అనేది ఇంపార్టెంట్ అండి. బీనాట్ naturopathy and yogic science Madras యూనివర్సిటీలో చేసినప్పుడు ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం, పదహారేళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ క్రితం, ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీరు ఆరోగ్యవంతులు అవుతారు. ఊరికే ఆరోగ్యం దానికి అకస్మాత్తుగా ఇలా కొడితే వచ్చేది కాదండి. ఆరోగ్యంగా ఉన్నది జన్మ హక్కు. ఎప్పుడు మీరు కరెక్ట్గా అన్ని నియమాలు పాటించినప్పుడు మీరు హెల్తీగా బిఏ గుడ్ హెల్తీ పర్సన్గా ఉండటం అనేది అవసరం. సో మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.